నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. America మాజీ అధ్యక్షుడు, తాజా ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ట్రంప్ ఏం చెప్పినా ఇప్పుడు అది కీలకమే అవుతుంది. హమాస్తో జరుగుతున్న యుద్ధానికి ఇజ్రాయిల్ వీలైనంత త్వరగా ముగింపు పలకాలని కోరారు. ఎందుకు కోరారు అంటే ఇక్కడ కూడా ఓట్ల రాజకీయమే ఉంది అనేది మాత్రం చాలామంది చెప్తున్నమాట. ప్రజా సంబంధాలను బలోపేతం చేసుకోవాలని సూచించారట కూడా. ఈ మేరకు అమెరికా మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ట్రంప్ తన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అమెరికాలో పర్యటించారు. ఆయన భేటీ కానున్న నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. మరోవైపు అమెరికా కాంగ్రెస్లో నెతన్యాహు ప్రసంగాన్ని నిరసించిన వారిపైన ట్రంప్ విమర్శలు గుప్పించారు. అమెరికా జెండాను అపవిత్రం చేసిన వారికి ఏడాది జైలు శిక్ష విధించాలన్నారు. మరోవైపు సేవ్ అమెరికా పేరుతో కొత్త పుస్తకాన్ని ట్రంప్ ప్రకటించారు. ఇప్పటికే తాను రాసిన రెండు పుస్తకాలు Our Journey Together, Letters to Trump విశేష ఆదరణ పొందాయని ట్రంపే చెప్పుకొచ్చారు. ఈ పుస్తకం అన్నిటికంటే గొప్పదని కూడా ట్రంప్ వ్యాఖ్యానించారు. అమెరికా ప్రజలు ప్రస్తుతం విఫల దేశంలో జీవిస్తున్నారని, ఈ పరిస్థితి ఎక్కువ కాలం కొనసాగదని తెలిపారు. త్వరలోనే అమెరికాను మళ్లీ గొప్ప దేశంగా చేస్తానంటూ ట్రూత్ సోషల్ మీడియా వేదికగా ట్రంప్ పేర్కొన్నారు. సో ఏది ఏమైనా అమెరికాలో ఎప్పుడూ లేని రాజకీయ అనిశ్చితి అయితే నెలకొంది. ఒక్కసారిగా ట్రంప్పై దాడులు జరగటం, బైడెన్ అధ్యక్ష అభ్యర్థిత్వాన్ని నుంచి తప్పుకొని కమలా హ్యారిస్కు అక్కడ చోటు ఇవ్వడం, ఇవన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బెంజమిన్ నెతన్యాహు అమెరికా పర్యటన చేశారు. బెంజమిన్ ముఖ్యంగా చెప్పాలి అంటే బెంజమిన్ ఇప్పుడు అంతర్జాతీయ సమాజం నుంచి తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అమెరికా అంటే అంతర్జాతీయ వేదిక నుంచే కాదు, సొంత దేశంలో కూడా బెంజమిన్ నెతన్యాహు తీవ్ర ఒత్తిడిని అయితే ఎదుర్కొంటున్నారు. ఈ ఒత్తిడిని తగ్గించుకొని అమెరికా మా వైపు ఉంది అని చెప్పే ప్రయత్నం చేయడానికి ఆయన పర్యటన చేసినట్టుగా ఉంది. కానీ ఇప్పుడు అక్కడ బెంజమిన్ పర్యటన అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాజకీయ గందరగోళం నెలకొంది. ఎవరు ఇప్పుడు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసినా కానీ అక్కడ ఓట్ల శాతం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు బెంజమిన్కి పెద్దగా సపోర్టు లభించదనే మనం అనుకోవాలి. ఇక ట్రంప్ వ్యాఖ్యలు అయితే మనం ఎప్పుడూ చూస్తూ ఉంటాం. ట్రంప్ ప్రచారంలో దూకుడిని పెంచారు. ఏది ఏమైనా మరోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టేందుకు, అధ్యక్ష పగ్గాలు చేపట్టేందుకైతే ట్రంప్ ఉవ్విళ్ళూరుతున్నారు. ఆ ట్రంప్ ప్రచారాన్ని అయితే హోరెత్తిస్తున్నారు. ఆ మాటల వాడి వేడి ఇంకా మరికొన్ని రోజుల్లో ఇంకా పెరిగే అవకాశం ఉందంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.